హాయ్ ఫ్రెండ్స్, summer లో చల్లటి తాటి ముంజలు తినడానికి అయితే వచ్చాము. చూడండి, వెనకాల కనబడుతున్న తాటి చెట్టు అయితే తీసేసుకొని తినడానికి అయితే వచ్చాము. కానీ చెట్టు చూస్తే చాలా పెద్దది, ఇక్కడ నుంచి ఎక్కడానికి అయితే అవదు. అందుకే పక్కన ఉన్న టేకు చెట్టు సాయంతో అయితే ఎక్కి అక్కడి నుంచి అయితే కాయలు కోసుకుంటాము. మొత్తానికి సెట్ పైన టేకు చెట్టు పైకి అయితే ఎక్కిపోయాను. చూడండి, వెనకాల కనబడుతుంది తాటికాయలు. ఇక్కడ నుంచి తగ్గితే చేయితో అంటదు, కానీ నేనైతే ఒక రడ్ తెచ్చుకున్నాను. ఆ రడ్ సాయంతో అయితే గజ్జికి అయితే కట్టుకున్నాను. కట్టేసుకొని ఇక్కడ నుంచి లాక్కుంటాను. మా వాళ్ళు చూడండి, కింద అయితే ఆల్రెడీ ఇందాకలు దింపేసిన తాటి చెట్లు అయితే నరుక్కుంటూ తింటున్నారు. చూపిస్తాను. ఇది ఇది నేను టేకు చెట్లో ఉన్నాను. ఇలా వచ్చుకొని ఇక్కడ తాటికాయలు ఉన్నాయి. చెట్టు చాలా దగ్గట, కానీ చేయితో అండదు, ఇలా అండదు. కొద్ది కర్ర సాయంతో అయితే మొత్తం గీస్తాను. మామూలు చూడండి కింద అది ఇందాకలు దింపేసినవి అవి నరుక్కుంటూ అందరికి తింటున్నారు. మేము నరుకుతున్న తాటి చెట్ల పక్కనే అయితే ఒక ఊరు. ఇవ యువతల పక్క ఇది, ఇంకా అవతల పక్క కూడా అలాగున్నాయి. కానీ నేనైతే అవతల పక్క అందకపోవచ్చు, ఒళ్ళి యువతల పక్కే అందుతాయి. ఆ యువతల పక్క మాత్రమే అయితే నేను ఏరుకుంటాను. ఇవా ఇదా నేను ఇది చెప్పాను కదా రడ్డు, ఈ రడ్ సాయంతో గెజ్జి అయితే తాడు సాయంతో కట్టుకున్నాను కట్టుకున్నాను. ఇక్కడ నుంచి అందుకోవడమే. ఇక్కడున్న రెమ్మ నరికినాను, ఆకురెమ్మ. ఆకురెమ్మ నరికేయడం వల్ల చూడండి తాటికాయలు ఎంత సూపర్గా కనబడుతుంది ఇక్కడ నుంచి. అద్భుతం. నాకు కొద్దిగా అవతల దాటడానికి ఇబ్బంది అయిపోతున్నాను. ఇక్కడ నుంచి ఎన్ని దొరుకుతాయో అన్నే నరుక్కుంటాను, అంతే తీసుకుంటాను. ఇలా చేతికి అందవు, లేకపోతే ఇక్కడ నుంచి ఒక్కొక్కటి ఏరేసుకొని కింద పడేస్తాను. మరి నేను ఇలా టేక్ సెట్ నుంచి ఊక్కుంటూ ఈ కాయలు అందడానికి ప్రయత్నిస్తున్నా. అవతల పక్క కాయలన్నీ చాలా పెద్దవి, అవైతే గుజురు చాలా సూపర్గా వస్తాయి. యువతలది అయితే లేతవి, ఇంకా అవదని మా డౌటు. అందుకే యువతలది అయితే నరకడం మానేస్తున్నాము. అవతల ఒల్లి నల్లగైన కాయలు మాత్రమే నరుకుతున్నాము. ఎందుకంటే ఆల్రెడీ కింద దింపైనాం కదా ఒక రెండు గుత్తులు. ఆ గుత్తులు నరికేసినవి అయితే కొద్దిగా లేతగా ఉండేవి, అందుకే లేతవి అయితే చూసి నరకము. పెద్దవి మాత్రమే ఒక నల్లగా అయినవి అయితే నరుకుతున్నాము.
మా తమ్ముడు అయితే సాహసం చేసుకుని పెద్ద చెట్టే కింద నుంచి అలా పైకి ఎక్కిపోండు. నేనైతే యువతల టేకు చెట్టు నుంచి అలా ఉండిపోయాను. మొత్తానికైతే అవతల దాటిపోండు. ఇప్పుడు ఆ కాయలు మొత్తం మాకు పండుగ. కేజీ తీసుకో, ఇస్తాను ఇది. ఓకే. వా. నీ వెనకాల నువ్వు బాగున్నాయి, వెనక అవి కూడా. అవతల పక్కన అయితే నరుక్కుంటున్నాము. యువతలు కొద్దిగా లేతగా అనిపిస్తుంది, అందుకే అవతలది అయితే నరుకుతుండ్రు. అవే వెళ్ళదు వెళ్ళదు మళ్ళీ కిందది, కింద కింద. పడుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడుతున్నాయి. వాళ్ళు కొన్ని అయితే పడేనారు. ఇదిగో ఒక మూడు మూడు రెమ్మల్లా పడినారు. ఇదిగో పైనుంచి అయితే ఒకటి పడుతుంది. వేసా పరిగెడుతున్నాయి. ఇంకా మొత్తానికి ఈ సెట్ నుంచి దింపేసిన తాటికాయలు అయితే ఇవి. మొత్తము ఎటటు చెల్ల చెదురయ్యాయి కదా, వాటికైతే కవర్ తెచ్చుకున్నాము. ఆ కవర్లో అయితే చూడండి సగం అయింది, సగం నింపేనాము. ఇక ఈ కాడలతో ఉన్నవైతే అలా పట్టుకుని వెళ్ళడానికి ఉంచుకున్నాము. ఇవి ఈ కాడ ఆ కాడ అలా ఇక్కడ ఉన్నవి మామూలు చేతిలో పట్టుకుని అయితే వెళ్తాము, మిగతావన్నీ కవర్లో వేసేయడమే. వచ్చేసారు మొత్తానికి తాటి చెట్టు నుంచి టేకు చెట్టుకి అయితే యువతలు వచ్చేసారు. పైనుంచి దింపేసుకున్న తాటికాయలు అయితే చూడండి ఇక్కడ సెల్ల సిదురుగున్నాయి. అందులో ఒకటి తీసుకున్నాను తినడానికి. మేమంత ప్రొఫెషన్ కాదు, ఎలా నరకాలో తెలియదు, అడ్డకు బిద్దకు నరికేసుకుని తినడమే. ఇవి ఈ విధంగా మేము తీసుకుంటాము, ఎందుకంటే ఎక్కడ ఏ పక్క ఉంటాయో తెలియవు. ఇలా నరుకొని తినడమే. ఇది చూడండి, ఇదైతే చాలా సూపర్గా ఎలా అయితే గుజురుందో అలాగే మొత్తం తీస్తాను. తొక్క కూడా ఇంత రవ్వ రాలేదు, ఇంత కొద్దిగా అయితే మాత్రమే వచ్చింది.
హలో హలో.
మావాడైతే తాటికాయలు నరకడంలో ఎక్స్పీరియన్స్ అనుకుంటాను. చూడండి ఎంత సూపర్గా నరికినాడో.